Hi viewers, welcome to Vanaja Nagandi. ఈరోజు మనం ములక్కాడ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి చూడండి, చెక్క, లవంగము, ఏలక్కి తీసుకున్నాను, ఇది వేస్తున్నాను. తర్వాత కొంచెము ధనియాలు వేసుకుందామండి. ఓ చిన్న స్పూన్తో రెండు స్పూన్లంతా, ముక్కాలు స్పూన్ అంతా జీలకర్ర తీసుకున్నాను. వీటిని వేయించుకుందామండి. వీటితో పాటే పల్లీలు కూడా వేసేస్తా అండి. మీకుంటే గసాలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర గసాలు అయిపోయింది కాబట్టి నేను వేయలేదు. ఇప్పుడు దీంతో పాటు ఎండు కొబ్బరి కూడా వేసేస్తున్నా అండి. అవి చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు వేసేసి సిమ్లో వేయించుకోవాలి. మాడిపోతే మరి బాగుండదండి, అందుకని మనము సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇది వేగిందండి, మిక్సీ జార్లోకి వేస్తాను. సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు వేసి రుబ్బుకుందాము. ఆ వేయించుకున్న మసాలా అంతా ఇందులో వేసి బరక బరకగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నీళ్లు వేసి మనము బాగా నున్నగా రుబ్బుకుందామండి. ఇలా నీళ్లు వేసి రుబ్బేసుకుందాము నున్నగా. పెనం ఉంచి నూనె వేస్తున్నా అండి. దీన్ని వేయించుకోవడానికి మసాలా చేసుకోవాలి కదా, అందుకని ఆవాలు వేసేద్దాము. ఆవాలు చిటపట్లాడినాయి, పచ్చిమిర్చి వేస్తాను. మూడు కాయలు కట్ చేసుకున్నా అండి. కరివేపాకు వేసానండి. ఇది కొంచెం వేగగా పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఈ దీన్ని వేసుకున్నాం కదండి, ఉల్లిగడ్డను మిక్సీలో వేసుకున్నాను, దాన్ని వేసేస్తున్నా అండి. కచ్చా పచ్చగా రుబ్బుకున్నాను, దీన్ని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఆప్షన్ అండి. ఓ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయిస్తామండి. ఇది మనం చెక్క లవంగం అన్నీ వేసుకున్నాం కదండి, కమ్మటి వాసన వస్తూ ఉంది. ఇది ఇప్పుడు వేగిందండి. ఇందులోకి టొమాటో ప్యూరీ వేసేద్దామండి. టొమాటో మిక్సీలోకి వేసుకున్నాను నేను, దాన్ని వేసేస్తున్నాను. కొంచెం వేగనిద్దాం దీన్ని. చూడండి, ఇది నూనె పైకి తేలుతూ ఉంది, అంటే ఇది ఇప్పుడు వేగింది అని అర్థము. ఇప్పుడు మనము ముందు మసాలా రుబ్బుకున్నాం కదండి, పల్లీలు అన్నీ వేసి అవన్నీ వేసేసాను. ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి దీన్ని ఏమి ఎక్కువ వేయించే పని ఉండదండి. కొద్దిగా జీరా పౌడర్ వేస్తున్నా అండి. కారపొడి కూడా అంతే, పచ్చిమిర్చి వేసినాం కాబట్టి మనకు అనుకూలంగా వేసుకోవచ్చండి, కారం ఎంత కావాలనో అంత.
నేను చిన్న స్పూన్ చూడండి, ఇలాంటి స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను కారము. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగింది కదండి, ఈ రుబ్బుకున్న వాటిని అంతా కడుక్కున్న నీళ్ళే వేసేస్తున్నాను ఇందులోకి. గ్రేవీ కావాలి కదండి మనకు, అందులో మనకు ములక్కాడలు కూడా ఉడకాలి కాబట్టి మనము దీన్ని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తరుక్కున్నది ములక్కాడలు ఉంది కదండి, వేసేస్తున్నాను. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, ఎందుకంటే ములక్కాడలు ఉడకాలి. ఇంకోటి ఏమంటే ములక్కాడలకు మెయిన్ అండి, మనం పూర్తి పొట్టు తీసేయరాదు. ఇలా చూడండి, ఓ సైడ్ ఇలా కొద్దిగా తీస్తే ఈ పైన తీసినామంటే ఉడుకుతుందండి. పూర్తి పొట్టు తీసినా నున్నగా అయిపోతుంది, తీయకపోయినా కూడా ఉడకదు. తగినంత ఉప్పు వేస్తున్నా అండి. ఉప్పు వేసి కలిపెట్టి మూత పెట్టేద్దామండి. సిమ్లోనే ఉంచితే ఇది ఉడుకుతుందండి. ఇది కలరు మా మా దీంట్లో ఉందండి, మా ఇంటి దగ్గర చెట్లో ఉంది. ఇది నేతకాయలైనా కానీ కలర్ ఇలాగే ఉంటుందండి. ఇది మన సొంతం ఇంటి దగ్గర ఉండే చెట్టుదండి ఇది. సో ఇది ఉడకనిద్దాము. చూడండి, ఇది ఉడుకుతూ ఉంటేనే కమ్మటి వాసన వస్తూ ఉంది. మసాలా అంతా వేసాం కదా, ఇంకా గట్టి పడుతుందండి గ్రేవీ. అందుకని నేను కొంచెం నీళ్ళు వేసినాను. ఇది బాగా ఉడికేటప్పటికి ఆ ఉప్పులంతా కూడా మసాలా అంతా పీల్చుకుంటుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, బాగా ఉడకపెట్టింది కదా. ఇలా బాగా కుత కుత ఉడికేటప్పుడు మనము మంట తగ్గించుకోవాలండి. మంట తగ్గించి ఇలా పెట్టేసేసామంటే చూడండి, అలాగే చిన్నగా ఉడుక్కుంటుంది అది. దాన్ని ఇప్పుడు మూత ఉంచేసి మనము మధ్య మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంత నీళ్ళగా ఉండేది ఇది గట్టి పడుతుందండి. తర్వాత ఇలా మూత ఉంచేద్దామండి దీనిపైన. రెండు మూడు సార్లు తీసి మనం మూత కలిపెట్టుకోవాలి. కొత్తిమీర వేసేస్తున్నాను పైన, అంటే ఇది కలిసిపోతుందండి, కమ్మదనం వస్తుంది. ముందుగా వేసే బదులు మనం తర్వాత కొత్తిమీర వేసినామంటే బాగా ఇదవుతుందనండి. ఇంకా కాసేపు మూత పెడతాను. చూడండి, ఇప్పుడు మన ములక్కాడల మసాలా కూర రెడీ అయిపోయింది. మీరందరూ కూడా ఇలా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు ఏ రకంగా చేస్తారో దాన్ని కూడా కామెంట్లో పెట్టండి. మీకు ఏ ఏ వంటలన్నా కావాలంటే కొత్తగా అడిగితే నేను చేసి పెడతా అండి వీడియోలో. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయినాక బెల్ ఐకాన్ నొక్కారంటే నేను చేసిన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది. నూనె కూడా పక్కకు తేలుతూ ఉంది. నేను ఎక్కువ నూనె వేయలేదండి. చాలా నూనె వేసినామంటే ఫుల్ నూనె వచ్చేస్తుంది. కాకపోతే ఆరోగ్యానికి మంచిది కాదు కదండి ఎక్కువ నూనె అయినా కూడా. అందుకని నేను ఇలా చేస్తున్నాను. మీరందరూ చేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తాను ఇప్పుడు నేను.
దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాము. చూడండి, ఆ వేసిన నూనె కూడా పైకి అంతా పక్కన వచ్చేది మీకు కనపడతా ఉంది కదా, చూస్తున్నారు. కమ్మటి వాసన వస్తూ ఉందండి. మీరందరూ కూడా చేసి చూడండి. ములక్కాడల్లో విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కదండి, అందరికీ కూడా చాలా మంచిది. సో పిల్లలకు చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. మామూలు కందిపప్పు వేసి పులుసు చారు చేయకుండా ఇలా కూడా చేసి పెడితే అందరికీ ఇష్టమవుతుందండి. చూడండి, నేను సర్వింగ్ బౌల్లోకి చేంజ్ చేసేసాను. ఎంత బాగా కనపడతా ఉంది. దీన్ని మనము అన్నానికైనా తినొచ్చు, లేకపోతే చపాతీ అలాంటి దాంట్లో కూడా గ్రేవీ దీనిగా కూరగా యూస్ చేయొచ్చండి. Thanks for watching my video అండి.